Hello hi, welcome back to my channel. చికెన్తో కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేస్తారండి, చాలా బాగుంటుంది. నేను ఇందులోకి చిక్కుడుకాయలు వేసి వండాను. ముందుగా మందపాటి కడాయి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఆనియన్, కరివేపాకు వేసి వేయించుకోండి. అలా వేగిన తర్వాత అవి ఇలా వేగాలి. వేగిన తర్వాత వచ్చేసి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. అది కూడా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఈ స్టేజ్లో ఈ చిక్కుడుకాయలు యాడ్ చేసుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయలు అని అంటారా మీరు? నేను చిక్కుడుకాయలు అంటాను. ఇందులో పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను చికెన్కి ఇందాకే పట్టించి పెట్టుకున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులో టమాటా ప్యూరీ యాడ్ చేసుకుంటున్నాను. టమాటా ప్యూరీ యాడ్ చేసుకుని ఇది కూడా మగ్గిన తర్వాత వాటర్ పోసుకొని ఇప్పుడు చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను ఇందులోకి. ఈ స్టేజ్లో యాడ్ చేసుకుని నేను ముందుగానే చికెన్కి ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి అన్నీ పట్టించి పెట్టుకున్నాను. ఇది ఒక 15 మినిట్స్ పడుతుందండి ఉడకడానికి. ఎందుకంటే మనకు చిక్కుడుకాయ ఉడకాలి, చికెన్ ఉడకాలి కాబట్టి. చూసారా, దగ్గర పడుతుంది, కొంచెం ఉడకాలి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఉడికిపోయాయి. ఇంకొంచెం ఉడికించాలి. మూత పెట్టేసి ఇంకో 5 మినిట్స్ ఉడికించుకుందాం. అలా ఉడికిన తర్వాత కూడా ఇంకా మనకి ఆయిల్ ఎప్పుడైతే తేలుతుందో పైకి, అప్పుడు ఆ స్టేజ్లో నేను ఇక్కడ వచ్చేసి చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాను. చికెన్ మసాలా యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకుందాం. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, రెసిపీ రెడీ అయిపోయింది మనకి. కొంచెం టైం పడుతుంది మనకి, చికెను ఉడకాలి, వెజిటబుల్స్ రెండు సమానంగా ఉడకాలి కాబట్టి. రెసిపీ రెడీ అయిపోయిందండి మనకి. చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో. ఈ రెసిపీ మనం చికెన్ తోటి చపాతీలు, రోటీలు, ఇంకా మనం ఇందాక పలావ్ చేసి రెసిపీ పెట్టానండి, అందులో చేశాను ఈ కర్రీ నేను. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత థిక్గా ఉందో. చికెన్ కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి, ముక్క ఎక్కడ విడిపోలేదు. Thank you for watching.